హాయ్ హలో అండి, welcome back to A J fashions. నా పేరు శ్రావంతి అండి. మేము ఉండేది బెల్లంపల్లిలో. నేను ఓన్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నాను. online courier facility available ఉందండి. single saree కూడా కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. COD ఆప్షన్ అయితే లేదండి. online payment చేసిన తర్వాత శారీ అనేది డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుంది. ప్లీజ్ COD ఆప్షన్ కోసం అయితే ఎవరు మెసేజ్ చేయకండి, అది టైం వేస్ట్ అవుతుంది. ఈరోజు నేను వేర్ చేసిన శారీ వచ్చి డోలా సిల్క్ శారీ అండి. ఇదంతా జెరీ వేవింగ్ అండి బార్డర్. నేను శారీస్ చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చి బాటిల్ గ్రీన్ కలర్ అండి. దీనికి బ్రిక్ రెడ్ కలర్లో బార్డర్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా స్మూత్ ఉందండి శారీ. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది బ్లౌజ్కి ప్లెయిన్ రాకుండా ఇలా ప్రింటెడ్ అయితే వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి, క్లియర్గా చూపిస్తున్నాను. లీవ్ చేస్తే ఇలా కనిపిస్తుంది పళ్ళు లీవ్ చేస్తే. తక్కువ రేట్లో గ్రాండ్ లుకింగ్ అయితే ఉందండి. క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ కలరు గ్రీన్ అండి. ఇది గ్రీన్కి ఈ colour border, wine colour border వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది పళ్ళు పార్ట్ అండి మనకి. అరుణ గారి వీడియోస్ చూసి నన్ను చాలామంది కాంటాక్ట్ అయ్యారండి ఈ శారీస్ కోసం. అందుకని మళ్ళీ తెప్పించ రీస్టాక్ చేయించడం అయితే జరిగింది. ఇది బ్లౌజ్ అండి. ఇలా కనిపిస్తుంది, చాలా బాగుందండి కాంబినేషన్.
ఇది నెక్స్ట్ కలెక్షన్ వైన్ కలర్ అండి. ఈ శారీ వైన్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ ఉంది. నెమలి పింఛం బ్లూ ఉంటుంది కదా, ఆ కలరు. సేమ్ అన్నింటికి ఒకేలాగా బ్లౌజు, చిన్న ప్రింట్ బ్లాక్ కలర్లో ప్రింట్ వచ్చింది, బార్డర్ వచ్చిందండి. ఇది కూడా చాలా హెవీగా ఉంది. మీకు ఈ కలెక్షన్లో ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ వాట్సాప్ నెంబరు డిస్ప్లే అవుతుంది స్క్రీన్ పైన, దానికి వాట్సాప్ చేయండి. Shipping charges hundred rupees అవుతాయండి. చాలా బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి ఇది నావీ బ్లూ బార్డర్ వచ్చింది. సేమ్ బ్లూ కలర్లో బ్లౌజ్ ఉంటుంది, ప్లెయిన్. చూపిస్తాను. దీనికి ఒకదానికి బ్లౌజ్ ఇలా వచ్చింది, ప్లెయిన్ వచ్చి బార్డర్. మీకు ఏ కలర్ నచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి, ఏది బాగుంది అనేది. ఇది బ్రిక్ రెడ్లో ఈ గ్రీన్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. దీనికి నేను వేరేది అడ్జస్ట్ చేసుకొని వేసుకున్నాను వీడియో కోసం. అన్ని కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. కట్టుకుంటే ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అసలు ఎంత బాగుందో, స్మూత్గా ఉంది, చాలా సాఫ్ట్గా, చాలా బాగుందండి. మరీ మరీ చెప్తున్నానండి, single saree కొరియర్ చే అయితే చేస్తాను. Shipping charges hundred rupees అవుతాయి. ఇండియా పోస్ట్లో చేయమంటే ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. ఆల్ ఇండియా కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉందండి. COD ఆప్షన్ మాత్రం లేదు, మరీ మరీ చెప్తున్నాను. అందరు COD ఉందా COD ఉందా అని మెసేజ్ చేస్తున్నారు. మీరు పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే ఐటమ్ అనేది డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుంది. నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని కలెక్షన్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ ప్రైజెస్ చెప్పడం మర్చిపోయాను, ఎయిట్ ఫిఫ్టీ అండి. Shipping charges extra అవుతాయి.
నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఈ సిక్స్ కలర్స్లో మీకు ఏ కలర్ నచ్చిందో ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్స్ ఇంకా లైక్స్ నాకు చాలా చాలా యూజ్ అవుతాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. న్యూగా స్టార్ట్ చేశాను నేను బిజినెస్ అనేది. Thank you for watching.